నమస్తే, నేను Priya. Welcome to Express Media. Rama Talkies Vinayaka Nagar శివాలయం ఆలయంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వర్ష ఋతువు భాద్రపద మాసం శుక్లపక్షం త్రయోదశి శుక్రవారం సందర్భంగా ఉదయం వినాయకుని నిత్య అర్చనలతో ప్రారంభమై కుంకుమార్చన, పుష్పార్చన మొదలగు పూజా కార్యక్రమాలు ఆలయ అర్చకులు గోకుల్ స్వామి మరియు మోహన్ స్వామి తదితరులు నిర్వహించి కర్పూర హారతి, నీరాజన మంత్రపుష్పం సమర్పించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, కమిటీ అధ్యక్షులు అప్పలనాయుడు, సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి, వెంపాడు గురుమూర్తి రెడ్డి, కోశాధికారి ఉప కోశాధికారి Boni Ramu, organising secretary Kanakala Appalanaidu, joint secretary ASR Srinivas, Sunkara Raja, సభ్యులు బోలాక్ రెడ్డి, రాజారెడ్డి, బుజ్జి, బోని ఎరుణమ్మ, బోరా శ్రీనివాస్ రెడ్డి, సూరిబాబు తదితరులు పాల్గొన్నారు. ముఖ్య సభ్యులు సునీత, కొండమ్మ, ఈశ్వరమ్మ, ఆలయ సేవకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులు.
అందరికీ నా అభివందనాలు. ముఖ్యంగా చెప్పవలసింది ఏమిటంటే, ఇది 82 నుంచి ఈ గుడిని చాలా ఈ గుడిని అభివృద్ధి చేసుకొస్తూ అలా నడిపించుకొస్తూ పూజలు హోమాలు వగైరా అన్నీ చేసుకుంటూ నేటి వరకు నాటి నుంచి అలా జరిపించుకొస్తూ రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం మా యూత్ కుర్రోళ్ళు అందరూ మేమందరం కలిసి ఈ మహాగణపతి మహోత్సవాలు హోమాలు అన్నీ జరిపించుకొస్తూ రేపు 7వ తారీఖు ఆదివారం మహా అన్నదాన కార్యక్రమం జరిపించబడుతుంది. కావున పుర ప్రజలందరూ మాకు సహకరించి ఆ యొక్క కార్యక్రమం జయప్రదం చేసి స్వామివారి ప్రసాదం సేకరించి స్వామి కృప పాత్రలు కావాల్సిందిగా ఆశించుతున్నాం.
నా పేరు శ్రీనివాసరెడ్డి అండి. వినాయక నగర్ ఈ గుడి టెంపుల్ వినాయకుడి గుడి నుంచి శివాలయం, శివాలయం నుంచి మొత్తం 8 దేవుడి విగ్రహాలతో పాటు గుడిని ఎంతో ప్రసిద్ధంగా ఈ వినాయక నగర్ ప్రజలు మొత్తం అందరూ కూడా కాలనీ వాసులు అందరూ కూడా ప్రసిద్ధి చెంది పూజా పునస్కారాలతో ఎప్పుడు ఎల్లవేళ ప్రతి నిత్యం కూడా పూజల విధంగా ఎక్కువగా చేసుకుంటూ ఈ సంవత్సరం కొంచెం బాగా అన్ని విధాలుగా సహకరించి మా కమిటీ కుర్రాళ్ళు కొత్తగా వచ్చిన అందరం కూడా ఎవరు ఏ ఇబ్బందులు లేకుండా అందరం సక్రమంగా చేసుకుంటామండి. కానీ ఈ కార్యక్రమం అందరూ జయప్రదం చేశారు. ఈ ఉత్సవ విగ్రహానికి కూడా చాలా మంది మహిళలు ఎక్కువగా రావడం మాకు చాలా ఆనందకరం. రేపు 7వ తారీఖున అన్న సంతర్పణ కూడా ఉన్నదండి. అలాగే వినాయక నగరు పుర ప్రజలు, తులసిపేట ఎక్స్టెన్షన్ కాలనీ, అలాగే ఊరు వాడ అందరూ కూడా కలిసి ఈ అన్న సందర్భ కార్యక్రమం జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఓం గజాననం భూతగణాతిసేవితం కపిత్తశంభూ ఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. எல்லாம் வல்ல உமையொருபாகன் ஸ்ரீ பெருங்கருணை பெருந்திருவருளினாலும் ஸ்ரீ விசாலாட்சி விஸ்வநாதேஸ்வர சுவாமி அனுகிரகத்துடன் இந்த கோயிலில் விநாயகர் விநாயக சதுர்த்தி என்று சொல்லக்கூடிய நவராத்திரி, விநாயக நவராத்திரி, அதனை முன்னிட்டு நமது விசாகப்பட்டினத்தில் விசாலாட்சி விஸ்வநாதேஸ்வர சுவாமி ஆலயத்திலே 9 தினங்கள் 9 கணபதி பூஜையானது இத்திருக்கோவிலில் நிகழப்பட்டது. அதில் விசேஷம் என்னன்னு பார்த்தீங்கன்னா, ஒரு ஒரு நாளும் ஒரு ஒரு விநாயகரை நாம் இங்கே வழிபாடு செஞ்சுருக்கோம். இந்த வழிபாட்டில் ஒரு ஒரு நாளைக்கும் பால கணபதி, தருண கணபதி, பக்த கணபதி, யோக கணபதி, சக்தி கணபதி, லக்ஷ்மி கணபதி, ஹேரம்ப கணபதின்னு சொல்லக்கூடிய 9 கணபதிகளையும் நாம் இங்கே வந்து பூஜை பண்ணியிருக்கோம். இன்றைய தினம் நிறைவு நாளாக நமது விஸ்வநாதர் ஆலயத்திலே நிறைவு செய்து இந்த 9 தினங்களை நிறைவு செய்து இன்று விநாயகப் பெருமான் ஊர்வலம் சென்றிருக்கிறார். இந்த நிகழ்ச்சியிலே அனைவருக்கும் பங்கு பெற்று எல்லாம் வல்ல ஸ்ரீ வரசித்தி விநாயக சுவாமி அனுக்கிரகம் எல்லோருக்கும் கிடைக்க வேண்டும், கிட்ட வேண்டும் என்று எல்லாம் வல்ல விசாலாட்சி விஸ்வநாதேஸ்வர சுவாமியை விநாயக பெருமானை பிரார்த்தித்துக் கொள்கிறோம். நம பார்வதி பதஜே ஹர ஹர மகாதேவ சம்போ சங்கர.
ఈశ్వరమ్మని మా కమిటీ తరపున పిల్లలందరూ కమిటీ కుర్రోళ్ళందరూ ఇదంతా చేశారండి. చాలా బాగా చేశారు. ఇది వరకు కంటే ఇప్పుడు బాగా చేశారు. ఓకే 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 ఓకే. ఇది వరకు కంటే బాగానే చేశారు. ఈ సంవత్సరం బాగా చేశారండి. సాడి పద్మ గారు అండి, అతను అలా ఆయన ఆవిడ కూడా వచ్చారండి. చాలా బాగా పాల్గొన్నారు. వాళ్ళు కూడా
ఎంతమంది మహిళలు పాల్గొన్నారు? మీ ఎక్కడైనా బయట ఎవరైనా వచ్చారా?
మా లైన్లో మా వీధిలో వాళ్ళు అందరూ
మీ వీధిలో వాళ్ళు పెట్టుకున్నారు. అన్నదానానికి ఎవరైనా సహకారాలు ఇచ్చారా?
అందరూ ఇచ్చారండి. మా ఇదంతా ఇచ్చారు. అందరూ సహకరించారు. అందరూ కలిపి చేసుకుంటున్నాం. చాలా బాగా చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం ఇంకా బాగా చేసుకుంటున్నాం.
ఓకే.